ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. శ్రీశైలం నందు అభివృద్ధి పనుల్లో భాగంగా మహిషాసురమర్దిని ఆలయం ముందు సపోర్టింగ్ వాల్ నిర్మాణానికి చదును చేస్తుండగా పురాతన శివలింగం బయటపడింది. ఈ విషయం తెలిసిన దేవస్థానం అధికారులు హుటాహుటిన అక్కడికి చేరుకొని ఆ ప్రాంతాన్ని నీటితో శుభ్రం చేయించి పూజాధికారులు నిర్వహించారు. అదే రాతిపై చెక్కబడిన శాసనం గురించి తెలుసుకొనుటకు మైసూర్ ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ వారికి పంపించడం జరిగినది. పురాతన శివలింగం బయటపడిన విషయం స్థానికులకు తెలియడంతో, స్థానికులు భక్తులకు తెలియడంతో వారు కూడా అక్కడికి వచ్చి పూజాధికారులు నిర్వహించి తన్మయత్వం పొందారు. ఈ విషయం మీడియాలో వైరల్ కావడంతో భక్తులు కూడా సంభ్రమాశ్చర్యానికి గురయ్యారు. ఒకే రాతిపై శివలింగం, దాని ఎదురుగా నంది, కింద శాసనం ఉన్నాయి. ఇందులో ఉన్న నంది అతి చిన్న సైజులో ఉండి చూడముచ్చటగా ఉంది. మామూలుగా నందులకు మోకాళ్ళపై కూర్చున్నట్టుగా కనిపిస్తుంటాయి, కానీ ఇక్కడున్న నంది పడుకున్న భంగిమలో ఉంది. ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ వారు ఈ శాసనం 14, 15వ శతాబ్దానికి చెందిన తెలుగు లిపిగా గుర్తించారు. బ్రహ్మపురికి చెందిన సిద్ధదేవుని శిష్యుడైన నిండ్రాకు చెందిన కపిలయ్య శివలింగాన్ని చక్రగుండం వద్ద ప్రతిష్ఠించినట్లు ఆ శాసనంలో ఉందని ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ అధికారులు తెలిపారు. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. నేను చేసిన మీ వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః.